లోక్సభ ఎన్నికల ఫలితాలతో జోరు మీదున్న తెలంగాణ బీజేపీలో అధ్యక్ష పదవి కొత్త విధానాన్ని సృష్టిస్తుందా? అధ్యక్షుడి ఎంపికపై ఏకాభిప్రాయం కుదరడం లేదా? నేతల మధ్య ఏకాభిప్రాయం కోసం అధిష్టానం చేస్తున్న ప్రయత్నాలేంటి? గతంలో జరిగిన తప్పిదాలు రిపీట్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారా? అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న నేతలెవరు? ఎవరిని అధ్యక్ష పదవి వరించనుంది? పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది?
దేశవ్యాప్తంగా బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని స్పీడప్ చేసింది. నవంబర్ నెలలో సభ్యత్వ నమోదు కార్యక్రమం ముగియనుంది. సభ్యత్వాలు ముగిసిన వెంటనే తెలంగాణ కొత్త అధ్యక్షుడి నియామకం జరగనున్నట్టు సమాచారం. తెలంగాణలో అధికారంలోకి రావాలంటే బలమైన నేతకే అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టాలని పార్టీలో చర్చ జరుగుతోంది. కొత్త అధ్యక్షుడిగా ఎవరిని నియమించినా వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు కొనసాగిస్తే బీజేపీకి సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలున్నాయని పార్టీలో చర్చ జరుగుతోంది. ఇందుకు గత అసెంబ్లీ ఎన్నికలనే ఉదాహరణగా చూపుతున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు మూడు నెలల ముందు కిషన్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారు. దీంతో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కమలం పార్టీ కేవలం ఎనిమిది స్థానాలకే పరిమితమై ఘోర ఓటమిని చవిచూసింది. భారతీయ జనతా పార్టీలో మూడు సంవత్సరాల పాటు అధ్యక్షుడి పదవీకాలం ఉంటుంది. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఎదురై అధ్యక్షుడిని అలాగే కంటిన్యూ చేసే ఆనవాయితీ బీజేపీలో ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అందుకు భిన్నంగా వ్యవహరించింది బీజేపీ అధిష్టానం. గతంలో ఎన్నడూ లేనంతగా తెలంగాణ బీజేపీ నేతలను బండి సంజయ్ ఉరుకులు పరుగులు పెట్టించారు. జీహెచ్ఎంసీ ఎన్నికలు సహా పలు ఉప ఎన్నికల్లోనూ పార్టీ విజయం సాధించింది. అసెంబ్లీ ఎన్నికల వరకు బండి సంజయ్ని కొనసాగిస్తే తెలంగాణలో మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉందని పార్టీ నేతలు సైతం భావించారు. కానీ అధిష్టానం ఆయన్ని తప్పించడంతో మొదటికే మోసం వచ్చిపడింది. గతంలో చేసిన తప్పిదాలకు అవకాశం ఇవ్వకుండా బలమైన నేతకు అధ్యక్ష బాధ్యతల్ని అప్పగించాలని బీజేపీ భావిస్తోంది. అధ్యక్ష పదవిని ఆశిస్తున్న నేతలు అధిష్టానాన్ని కలిసి తమను ఎంపిక చేయటం ద్వారా రాష్ట్రానికి, పార్టీకి ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే అంశాలను హైకమాండ్కి వివరించారు. అధ్యక్షుడి ఎంపిక విషయంలో ఏకాభిప్రాయం కోసం బీజేపీ హైకమాండ్ ప్రయత్నం చేయటం సర్వసాధారణం. రాబోయే అసెంబ్లీ ఎన్నికల వరకు ఆ నేతనే కొనసాగిస్తే ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందని పార్టీ శ్రేణులు లెక్కలు వేసుకుంటున్నాయి. పార్టీని అసెంబ్లీ ఎన్నికలకు తీసుకువెళ్లే సత్తా ఉన్న నేతల్లో ఇద్దరు పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. కేంద్ర మంత్రి బండి సంజయ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ పేర్లు పార్టీ వర్గాల్లో ప్రముఖంగా వినిపిస్తున్నాయి. కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్కి మరో అవకాశం ఇవ్వాలనే డిమాండ్ బీజేపీ క్యాడర్ నుంచి బలంగానే వినిపిస్తోంది. పార్టీకి గతంలో ఎన్నడూ లేని విధంగా ఊపు తెచ్చిన బండి సంజయ్ని అసెంబ్లీ ఎన్నికల ముందు తప్పించడం వల్లే పార్టీకి భారీ నష్టం జరిగిందని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రజా సంగ్రామ యాత్రతో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి క్షేత్రస్థాయిలో పార్టీని బలపరిచారు బండి సంజయ్. నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఇరకాటంలో పెట్టడంలో బండి సంజయ్ సఫలీకృతమయ్యారు. బండి సంజయ్ చేసిన పోరాటాలు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి కలిసొచ్చాయి. ఇదే విషయాన్ని పార్టీ నేతలు సైతం అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారట.
మరోసారి బండి సంజయ్కి అవకాశం ఇస్తే తన సత్తా ఏంటో చాటుతారని, అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పార్టీలను ఉక్కిరిబిక్కిరి చేయడంతో పాటు ప్రజల దృష్టిని బీజేపీ వైపు మార్చగల సత్తా ఆయనకు ఉందని కాషాయ శ్రేణులు చెప్తున్నారట. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ పేరు సైతం అధ్యక్ష రేసులో బలంగా వినిపిస్తోంది. తెలంగాణ రాజకీయాల్లో రాజేందర్కి విశేష అనుభవం ఉంది. అన్ని పార్టీల నేతలతో విస్తృత సంబంధాలున్నాయి. పైగా ఈటెల రాజేందర్కి అమిత్ షా ఆశీస్సులు ఉన్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పాతవారికి కాకుండా బలమైన నేతకు అధ్యక్ష పదవి ఇవ్వాలంటే మొదటి వరుసలో ఈటెల రాజేందర్ ఉంటారని కాషాయ వర్గాలంటున్నాయి. మరోవైపు బీజేపీ అధినాయకత్వానికి ఈటెల రాజేందర్ దగ్గరయ్యారని, పార్టీ సిద్ధాంతాలను సైతం వంటబట్టించుకున్నారనే టాక్ వినిపిస్తోంది. ఓసీ సామాజిక వర్గానికి చెందిన మహేశ్వర్ రెడ్డి బీజేపీ శాసనసభా పక్ష నేతగా ఉన్నారు. సామాజిక వర్గాల సమీకరణాల నేపథ్యంలో బీసీ నేతనే అధ్యక్ష పదవి వరించనుందని పార్టీ శ్రేణులు చెప్తున్నమాట. ఈ క్రమంలోనే బండి సంజయ్, ఈటెల రాజేందర్ పేర్లు తెరమీదికి వస్తున్నాయి. బండి సంజయ్కి కేంద్ర మంత్రి పదవి ఇవ్వడంతో ఇక అధ్యక్ష రేసులో ఆయన ఉండరని భావించారు అందరూ. కానీ ఇప్పుడు కొత్త ట్విస్ట్ తెరమీదికి వచ్చినట్లు సమాచారం. పార్టీ శ్రేణులు బండి సంజయ్కి అవకాశం ఇవ్వాలని జాతీయ నాయకత్వం కోరుతోందట. పార్టీలో మాస్ క్రేజ్ ఉన్న లీడర్గా గుర్తింపు ఉందని జాతీయ నాయకత్వం సైతం భావిస్తోందట. మరోవైపు ఈటెల రాజేందర్కి సైతం రాజకీయంగా విశేష అనుభవం ఉంది. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన గుర్తింపు ఉందని జాతీయ నాయకత్వం భావిస్తోంది. ఈ ఇద్దరు నేతల్లో ఎవరికి పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చినా అటు కాంగ్రెస్ను ఇటు ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ను ధీటుగా ఎదుర్కొని ప్రత్యామ్నాయంగా తెలంగాణలో కమలం పార్టీని నిలుపుతారని పార్టీలో చర్చ జరుగుతోంది. జాతీయ నాయకత్వం ఆలోచనలు ఎలా ఉన్నాయో మరి. మాస్ క్రేజ్ ఉన్న బండి సంజయ్కి అధ్యక్ష బాధ్యతలు కట్టబెడుతుందా, లేదా తెలంగాణ ఉద్యమకారుడిగా పేరుండి రాష్ట్రంలో విస్తృత పరిచయాలు ఉన్న ఈటెలకు ఇస్తుందా? వేచి చూడాల్సిందే.